హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో చివరిదాకా చూడండి. ఏ టిప్ నచ్చింది, మీకు ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ చేయండి. ఇంకా ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఆనియన్స్ కట్ చేస్తూ ఉంటాం కదా. ఆనియన్స్ కట్ చేయాలంటే చాలా పెద్ద టాస్క్ అనే చెప్పొచ్చు అనమాట. కానీ కత్తిపీట లేకుండా, చాకు లేకుండా ఆనియన్స్ను ఎన్ని కిలోలైనా చాలా ఈజీగా ఎలా కట్ చేసుకోవాలనేది ఈరోజు అయితే మీకు షేర్ చేస్తాను. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్ అనమాట. చూడండి, మన ఇంట్లో ఇలాంటిది చిప్స్ కట్ చేసేది కట్టర్ ఉంటుంది కదండి, దానిపైన ఇలా పెట్టేసి మనము ఆనియన్స్ని కనుక చిప్స్ అన్నట్లుగా అన్నామనుకోండి, ఎన్ని కేజీలైనా నిమిషాల్లో కట్ చేయొచ్చు అనమాట. గంటల్లో చేసే పని నిమిషాల్లో చేసేయచ్చు. మనకి రౌండ్గా కావాలంటే ఇలా కట్ చేయండి, లేదంటే ఇలా పొడుగ్గా కావాలంటే ఈ విధంగా కట్ చేయండి. ఇలా కట్ చేసినామనుకోండి చాలా ఈజీగా కట్ చేయొచ్చు అనమాట. మనకి మామూలుగా కట్ చేయాలంటే ఎక్కువ ఆనియన్స్ కట్ చేయాలంటే కళ్ళలో నీళ్ళు అనేది కారిపోతూ ఉంటాయి, కట్ చేయడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ ఇబ్బంది ఏమీ లేకుండా ఇలా కట్ చేసుకున్నామనుకోండి, ఇవి సూపర్గా ఉంటాయి, చూడ్డానికి చాలా బాగుంటాయి. మనం పకోడీ చేసుకోవాలన్నా, లేదంటే మనం బిర్యానీ చేసినప్పుడు బ్రౌన్ ఆనియన్స్ వేస్తాం కదండి, అవి వేయించుకోవడానికైతే ఈ ఆనియన్స్ చాలా త్వరగా వేగిపోతాయి అన్నమాట. ఎక్కువసేపు టైం పట్టకుండా మనకి గ్యాస్ ఆదా అవుతుంది, త్వరగా వేగిపోతాయి, చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. మనము ఏదైనా చికెన్ పకోడా అలా తినేటప్పుడు కూడా ఆనియన్స్ తింటూ ఉంటాం కదా, ఇలా కట్ చేసుకొని ఆనియన్స్లో కొద్దిగా కొత్తిమీర నిమ్మరసం వేసుకొని తిన్నారంటే ఇంకా బాగుంటాయి అన్నమాట. వేటికైనా పకోడీ చేసుకున్న ఆనియన్ పకోడీ దేంట్లోకైనా ఈ విధంగా కట్ చేసి వేసుకున్నారనుకోండి, మనకు ఫాస్ట్గా అయిపోతుంది. ఎన్ని కేజీలైనా నిమిషాల్లో కట్ చేసుకోవచ్చు అనమాట. చూడడానికి కూడా చాలా బాగుంటాయి. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో ఇలాంటి సబ్బు ముక్కలు అయితే చిన్న చిన్న మిగిలిపోతూ ఉంటాయి కదా, వాటిని ఇంకా మనం పడేయలేము, అలా అని మనం వాడడానికి కూడా చేతిలో జారిపోతూ ఉంటాయన్నమాట. వాటి కోసం అయితే మీకు ఒక మంచి టిప్ని అయితే షేర్ చేస్తాను. వాటిని మనం ఎలా యూజ్ చేసుకోవాలనేది చూడండి. మన ఇంట్లో ఇలాంటి స్క్రబ్బర్ అయితే ఉంటుంది కదండి, కింద స్పాంజ్ మాదిరి వచ్చి పైన స్క్రబ్బర్ ఉంటుంది కదండి, అదైతే తీసుకోండి. అది ఎలాగో ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది కాబట్టి దానికి ఇలా మధ్యలోకి హోల్ చేయండి. అంటే మనకి స్క్రబ్బర్కు కింద డస్టర్ మాదిరి ఉంటుంది కదండి, దానికి ఆ స్పాంజ్కి హోల్ చేసేసి సబ్బు ముక్కలు దాంట్లో పెట్టేసేయండి. చూడండి, ఇలా అన్న కూడా పడిపోవు అనమాట, ఇంకా దాంట్లోనే సెట్ అయిపోతాయి అన్నమాట. మనం ఇంకా ఇలా చిన్న సబ్బు ముక్కలను అయితే పడేయలేము, అలా అని వాడుకోవడానికి కూడా జారిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనము స్టవ్ గట్టు క్లీన్ చేసుకోవాలన్నా, స్టవ్ క్లీన్ చేసుకోవాలన్నా, లేదంటే మనం చేతులు వాష్ చేసుకోవాలన్నా కూడా చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది అనమాట. చాలా రోజుల వరకు కూడా వస్తుంది. చిన్న సబ్బు ముక్కలే కానీ మనకి గిన్నెలు కడుక్కోవడానికి కానీ వేటికైనా వాడుకోవచ్చు. మనకి పడేసే వాటిని ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనకు చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇప్పుడైతే ఇంకా ఈ సీజన్లో బాగా ఎప్పుడైనా దొరికే పండ్లు ఇవి ద్రాక్ష పళ్ళు. ఈ సీజన్ అయితే బాగా దొరుకుతున్నాయి. కానీ ఇప్పుడైతే వీటిని తినొద్దని కూడా చెప్తున్నారు. కానీ మనం తెచ్చుకున్నప్పుడు వీటిని ఎలా క్లీన్ చేసుకొని తినాలి అనేది అయితే మీకు షేర్ చేస్తాను. అలాగే మనం జ్యూస్ను ఈజీగా ఎలా చేసుకోవాలి, బయటికి వెళ్ళాల్సిన పని లేకుండా మనం ఇంట్లోనే ఫ్రూట్ జ్యూస్ని ఈ విధంగా అయితే తయారు చేసుకోండి. ఫస్ట్ అయితే ఇదిగోండి, నేనైతే కిలో ద్రాక్ష పళ్ళు అయితే తెచ్చుకున్నాను. ఇవి త్వరగా అంటే గిలలు గిలలు ఉంటాయి కదండి, ఊడొచ్చేస్తూ ఉంటాయి. మనము అలా ఫస్ట్ మనం జ్యూస్ చేసుకోవాలన్నప్పుడు ఫస్ట్ ఇలా గిలలు వాటిని అలానే పెట్టేసేయండి. అలానే పెట్టేసి తర్వాత ఇలా రాలి పడి ఉంటాయి కదండి, రాలి ఉంటాయి కదా, అవి అయితే జ్యూస్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే అవి త్వరగా పాడైపోతాయి. ఇలా ఉండేటివి అయితే ఏమీ కాదు. అందుకోసం అనేసి ఫస్ట్ అయితే వాటర్ తీసుకోండి. వాటర్లో కొద్దిగా ఉప్పు వేయండి. తర్వాత కొద్దిగా వంట సోడా వేయండి. వేసేసి ఈ ద్రాక్ష పళ్ళని అయితే వేసేసేయండి. వేసేసిన తర్వాత మనం వెంటనే జ్యూస్ అనేది చేసుకోకూడదు, ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసేయాలన్నమాట. అలానే ఉప్పు వంట సోడా వేసిన వాటర్లో వదిలేసేయాలి. అలా వదిలేయడం వల్ల దానికి ఉండే ఏదైనా కెమికల్స్ కానీ మందు కానీ ఉంటుంది కదండి, అవన్నీ పోతాయన్నమాట. తర్వాత 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోండి. ఇప్పుడైతే ఇవి పళ్ళు తినొద్దు, ఇన్ఫెక్షన్ వస్తుంది, లంగ్స్ ఇన్ఫెక్షన్ అని చెప్తున్నారు కాబట్టి ఈ విధంగా మనం కడిగి క్లీన్ చేసి తర్వాత మనం జ్యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇలా పండ్లన్నీ మిక్సీ జార్లోకి వేసేసుకోండి. తర్వాత 1.5 కప్పు వాటర్ వేయండి. మనకి 3 కప్స్ కానీ నేను ఇది చేస్తున్నాను అనమాట. తర్వాత ఒక హాఫ్ కప్పు పాలు పోయండి. పాలు పోసిన తర్వాత మీకు ఇష్టమైతే పంచదార వేసుకోండి, లేదు అంటారా పంచదార అనేది స్కిప్ చేసేసేయండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ల పంచదార కూడా వేసాను. పంచదార వేసేసి ఇంకా మీకు చల్లగా కావాలంటే ఐస్ క్యూబ్స్ వేసుకోండి, లేదంటే కూల్ వాటర్ పోసుకున్నా సరిపోతుంది. తర్వాత మిక్సీ పట్టేసేయండి. మిక్సీ పట్టేసిన తర్వాత ఈ విధంగా స్ట్రైనర్తో వంచేసేయండి. ఇంకా పిప్పి అంతా పోతుంది. తర్వాత ఇలా ఒకసారి స్పూన్తో కలిపేసేసి మనం గ్లాస్లో సర్వ్ చేసుకున్నాం అనుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం న్యాచురల్గా ఇంట్లోనే తయారు చేసుకొని తాగొచ్చు అనమాట. మనం అవి ఇవి వాటిలో వేయకుండా మనం ఇంట్లోనే ఇలా చేసుకొని తాగినామంటే హెల్త్కి కూడా చాలా మంచిది. రోజు ఒక ఫ్రూట్ జ్యూస్ ఏదో ఒకటి తాగాలి. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఒక కప్పు అయితే తీసుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ శనగపిండి. శనగపిండి మనం ఇంట్లో పట్టించిన పిండి అయితే బాగుంటుందండి. మనం బయట షాప్లో తెచ్చిన దానికంటే శనగబ్యాళ్ళు పట్టించి పెట్టుకున్న పిండి అయితే వేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ కానీ హాఫ్ టేబుల్ స్పూన్ కానీ పసుపు వేసుకోండి. ఇది న్యాచురల్ పసుపు అనమాట. తర్వాత 1 టేబుల్ స్పూన్ పెరుగు, తర్వాత 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం. ఈ 4 వేసేసి శనగపిండి, పసుపు, నిమ్మరసము, పెరుగు ఈ 4 బాగా కలిసేటట్టు కలిపేసేయండి. ఇలా ఒక్క 2 నిమిషాలు కలిపేసినామంటే చూడండి ఈ విధంగా అయితే తయారవుతుందనమాట. ఇది చాలా న్యాచురల్గా ఉంటుందన్నమాట. ఎటువంటి కెమికల్స్ లేని ఒక క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది. దీన్ని మనము ఫేస్కి అప్లై చేసుకున్నాం అనుకోండి, ఇంకా సమ్మర్ కాబట్టి ఫేస్ అనేది గ్లో తగ్గిపోతుంది, నల్లగా అయిపోతుంది. మనం ఎండకు వెళ్ళొచ్చినప్పుడు మొహం అంతా వాడిపోయినట్లుగా అయిపోతుంది, అసలు కళ అనేది లేకుండా పోతుంది. అలాంటప్పుడు ఈ విధంగా మనం అప్లై చేసుకొని ఒక 15 నిమిషాలు వదిలేసేసి తర్వాత స్నానం చేసినామనుకోండి, లేదంటే ఫేస్ వాష్ చేసినా కూడా చాలా బాగుంటుంది. ఇది పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా వాడచ్చు. ముఖం పైన ఉండే ట్యాన్ మొత్తం పోతుందన్నమాట. సమ్మర్ కాబట్టి చెమటలు పట్టేసి, విపరీతమైన చెమటలు పట్టేసి మొహం కూడా నల్లగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా నలుగు పెట్టేసుకొని మనము స్నానం చేసామనుకోండి, కాళ్ళకు, చేతులకు, మొహానికి చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా ఆరిపోయిన తర్వాత ఒకసారి కడిగేసి మీకు చూపిస్తున్నాను. ఎంత స్మూత్గా వస్తుందంటే స్కిన్ అనేది చాలా స్మూత్గా వస్తుంది, కలర్ కూడా మారుతుంది. చూడండి, ఇప్పుడే మీకు అలా కనుక మనకి వాడిపోయినట్లు మొహం గ్లో లేకపోయినప్పుడైతే ఇలా చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మరుసటి రోజు కూడా వాడుకోవచ్చు. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరూ అయితే టీ బదులు ఇలా చేసుకొని తాగండి, హెల్త్కు మంచిది. మనకు కావాల్సిన ఐరన్, అన్ని విటమిన్స్ అన్నీ అందుతాయన్నమాట. ఇంకా ఎలా తయారు చేసుకోవాలి, మనం టీ బదులు ఏం తాగాలి అనేది అయితే ఈరోజు షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే స్టవ్ పైన నీళ్ళు పెట్టేసేయండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ రాగి పిండి ఉంటుంది కదండి, రాగి పిండి ఇలా వాటర్ వేసి కలపండి. వాటర్ వేసి కలపకుండా మనం డైరెక్ట్గా వేసినామంటే ఉండలుండలు కడుతుందన్నమాట. అలా కాకుండా ఇలా మనము వాటర్లో కలిపేసి ఆ వేడెక్కిన వాటర్లో అయితే పోయండి. పోసిన తర్వాత బాగా కలపండి, ఉండలు కట్టకుండా. ఇలా కలిపేసిన తర్వాత ఇలా పొంగు వస్తుంది కదా, పొంగు వచ్చేంత వరకు కలపండి. కలిపిన తర్వాత దీంట్లో పంచదార బదులు బెల్లం అయితే వేసేసుకోండి. బెల్లంలో ఐరన్ ఉంటుంది కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. బెల్లం అయితే వేసేసుకోండి. మనకు దగ్గర బెల్లం లేదు అంటారా, పంచదార వేసుకోండి, లేదంటే ఉప్పు కూడా వేసుకోవచ్చు, ఏదైనా సరే. రాగి మాల్ట్ అండి ఇది, ఇంకా మీ ఇష్టము, ఏదైనా బెల్లం ప్లేస్లో పంచదార అయినా వేసుకోవచ్చు, లేదు షుగర్ ఉంది అంటారా ఉప్పు అయినా కొద్దిగా వేసుకోండి. తర్వాత అది బాగా ఉడికేటప్పుడే దీంట్లో కొన్ని జీడిపప్పు, బాదం పప్పు పలుకులు ఇలా వడకలొడకలుగా దంచి వేయండి. ఇలా వడకలొడకలు దంచి వేయడం వల్ల మనకి మనం తాగేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. మనం పాయసం చేసుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. పిల్లలు ఇష్టంగా తాగుతారనమాట. పిల్లలు తాగని పిల్లలు కూడా ఇలా మనం చేసి ఇచ్చామనుకోండి చాలా ఇష్టంగా తాగుతారు. ఇలా కొద్దిగా జీడిపప్పులు, బాదం పప్పు ఇంకా ఏదైనా సరే వేసి దంచి ఇలా ఉడకలొడకలు దంచి వేసేసుకోండి. ఇంకా లాస్ట్ దింపే ముందర పాలైతే పొయ్యండి. పాలు పోసేసి ఒక్కసారి కలిపేసి తర్వాత మనకి పొంగు వస్తుంది కదండి, అంటే ఉడుకు పట్టినట్టు అవుతుంది కదా, ఇంకా అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే అండి. ఇంకా బాగా టేస్టీగా ఉండే రాగి మాల్ట్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా పొంగు వస్తుంది కదా, ఇంకా ఇలా పొంగు వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉండాలి.
ఎక్కువ తిక్కుగా ఉండకూడదు, ఎక్కువగా పల్చగా ఉండకూడదు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. కొద్దిగా చల్లారేసరికి ఇంకా కొద్దిగా తిక్కుగా అయిపోతుంది అనమాట. ఈ విధంగా తయారు చేసుకోండి. మనకి టీ ప్లేస్లో ఈ రాగి మాల్ట్ అయితే తాగండి, హెల్త్కు మంచిది. ఇది ఒక కప్పు తాగారంటే అసలు పొట్ట ఫుల్గా అయిపోతుంది, పొట్ట నిండినట్టు ఉంటుంది, ఆకలి కూడా అస్సలు వేయదనమాట. టిఫిన్ ప్లేస్లో అయినా ఈవినింగ్ అయినా తాగేసేయండి. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒలుచుకుంటూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి కూరల్లోకి మనం ఫ్రెష్గా వేయాలని అనుకుంటాము. మనము మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టిన దానికంటే మనం అప్పటికప్పుడు దంచి వేస్తే మంచి స్మెల్ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది అని అనుకుంటాము. అలా మనం తయారు చేసుకోవాలన్నప్పుడు ఒక్కొక్కసారి కరెంటు పోయి ఉంటుంది, మనకు మిక్సీ పనిచేయదు. కాబట్టి ఈ విధంగా తయారు చేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే ఫ్రెష్గా. ఏం లేదండి, కొబ్బరి తురిమే ప్లేట్ ఉంది కదా, ఆ ప్లేట్ పైన ఇలా అల్లాన్ని అయితే తురమండి. ఇలా అల్లాన్ని తురిమినామంటే మెత్తగా పేస్ట్ మాదిరి అయిపోతుంది అనమాట. ఇంకా మళ్ళీ మనం దంచాల్సిన పని లేకుండా, మన దగ్గర రోలు కడిగి మళ్ళీ దాన్ని క్లీన్ చేసి దంచాల్సిన పని లేకుండా ఇలా ఈజీగా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. మనకి అల్లం ఎంత కావాలో అలా గీరుకున్న తర్వాత అలానే వెల్లుల్లిపాయలు చూడండి, ఈ విధంగా చేసేసుకున్నాం అనుకోండి, ఇంకా మనకి ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. దీన్ని ఏ కూరలో ఏ కర్రీలో వేసినా కూడా చాలా బాగుంటుంది. మరీ మెత్త పేస్ట్ కంటే ఇలా ఉడకలుడకలు ఉంటేనే సూపర్గా ఉంటుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చాయా? నచ్చితే ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ చేయండి. మీకు ఏది యూజ్ అవుతుంది అనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.